నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ భీమవరంకి చెందిన అన్నయ్య పేరు అయితే రమేష్ గారు. రమేష్ గారు అయితే ఈ వీడియో చూసి ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ అయితే పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఇప్పుడు పంపిస్తే నేను ఈ బండి తీసుకొని కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ జటా వేరియంట్ అండి. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, రెండు వేల పద్దెనిమిది మోడలు, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బాగానే డిక్కీ డోర్లు, వెనక గ్లాస్ ఒకటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగిందండి. Zeta variant, blue colour vehicle. ఈ వెహికల్ అమ్మడానికి ఉందని అయితే నేను వీడియో పెట్టాను. ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకి ఆరు లక్షల నలభై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేటు. ఆరు లక్షల నలభై వేలకి ఇప్పించాను. ఒకసారి అయితే బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను, చూడండి. బండి మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీలో ఉందండి. నేను ఏ బండి పెట్టినా సరే పర్ఫెక్ట్గా ఉన్నదని చూపిస్తూ ఉంటాను. ఆ వీడియోలో కూడా చెప్పాను నేను. సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. డాక్యుమెంట్స్ కూడా చూపిస్తాను. రెండు కీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది ఆల్రెడీ, కావాలంటే మీరు చూసుకోవచ్చు దాంట్లో. చూడండి, సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఇది ఫస్ట్ కీ అనమాట. ఇది ఒక కంపెనీకి నడిచిన కార్ అండి. చాలా నీట్గా అయితే వాడారు, చూసుకోవచ్చు. ఆర్సీ కార్డు కూడా, ఇన్సూరెన్స్ పేపర్లు, దానికి సంబంధించిన కంపెనీకి సంబంధించిన లెటర్ హెడ్స్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. Fifty percent no claim bonus కూడా ఉందండి దీనిపైన. ఇక్కడ చూసుకోవచ్చు, fifty percent no claim bonus కూడా ఉంది. బండి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. స్టెప్నీ టైర్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే ఉందండి. ఒకసారి రెండుసార్లు యూజ్ చేశారు అంతే. అయ్యో రైట్ సార్, జెటా వేరియంట్ అండి. Two thousand eighteen model, first owner vehicle, కంపెనీకి నడిచిన కారు, అరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అయితే నేనైతే భీమవరం వరకు అయితే కంటైనర్కి అయితే పంపించినాను. ఈ బండి అయితే పేమెంట్ అయిపోయింది, ఇప్పుడైతే వెళ్ళిపోతుందండి. ఆరు లక్షల నలభై వేల రూపాయలకి ఇప్పించాను. ఇరవై వేలు నా కమిషన్ సపరేట్ ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్కి అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే అయితే ఇచ్చుకు ఇచ్చుకుంటారు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఇప్పుడైతే ఈ బండి అయితే వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.